నమస్కారం వెల్కమ్ టు ఎన్ఎస్ ఫైవ్ న్యూస్ ఫీజు బకాయిల పేరుతో విద్యార్థులను క్లాస్ రూమ్ లోకి అనుమతించండి జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్ తల్లిదండ్రుల ఆవేదన మేర్చల్ జిల్లా కీసర మండలంలోని జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో తీవ్ర గోప్యంగా చోటు చేసుకున్న ఘటనపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఫీజు చెల్లించలేదనే కారణంతో నాలుగో తరగతిలోని చదువుతున్న నలుగురు విద్యార్థులను స్కూల్ సిబ్బంది క్లాస్ రూమ్ లోకి అనుమతించని ఘటన వెలుగులోకి వచ్చింది వివరాల్లోకి వెళ్తే విద్యార్థుల తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ మొత్తం లక్ష ముప్పై వేల రూపాయల ఫీజులో లక్ష రూపాయలు ఇప్పటికే చెల్లించినప్పటికీ మిగతా మొత్తం చెల్లించలేదని సిబ్బంది పిల్లలను లైబ్రరీ గదిలో ఉంచి మానసికంగా వేధించినట్టు ఆరోపణలు వచ్చాయి అంతేకాకుండా స్కూల్ ఫీజుల కొరకు తల్లిదండ్రులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నట్లు ఫీజు చెల్లింపుల కోసం పదే పదే ఫోన్ కాల్స్ చేయడము మరియు మెసేజ్లు పంపించడము అదేవిధంగా లేట్ ఫీజు అంటూ అదనంగా డబ్బులు వసూలు చేయడం లాంటివి జరుగుతున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై తల్లిదండ్రులు స్కూల్ యజమానిని ప్రశ్నించగా సిబ్బంది దురుసుగా ప్రవర్తించినట్లు సమాచారం ఫీజు పూర్తిగా చెల్లించకపోతే విద్యార్థులను క్లాసులోకి అనుమతించబోమని వారు స్పష్టం చేసినట్లు తల్లిదండ్రులు చెప్పారు ఈ వ్యవహారం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ చిన్నారుల భవిష్యత్తుతో చెలగాటం ఆడే విధంగా వ్యవహరిస్తున్న పాఠశాల యాజమాన్యంపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులు అదే నా పేరు శివప్రసాద్ మా బాబు మధురా గౌరీ థర్డ్ క్లాస్ జూబ్లీ హై స్కూల్లో చదువుతాడు సో ప్రాబ్లం ఏం లేదు నేను వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఓవరాల్ ఫీ థర్టీ థర్డ్ క్లాస్కి జుబ్స్ హై స్కూల్ రాంపల్లిలో సో వన్ ల్యాక్ అనేది పేమెంట్ చేసేసిన ఆల్రెడీ సో బాబుని కూడా ఆఫ్టర్ ఎగ్జామ్స్ ఎప్పుడు స్కూల్ పంపించలేదు ఈరోజు కూడా పంపించిన కారణం మెయిన్ రీజన్ ఏంటంటే ఫోటో సెషన్ ఉంది అనే రీజన్ తోటే బాబు స్కూల్ రావడం జరిగింది సో బాబుని ఏం చేశారంటే మార్నింగ్ స్కూల్లో ప్రేయర్ అయిపోగానే బాబుని తీసుకెళ్ళి లైబ్రరీలో కూర్చోబెట్టారు డ్యూ టు ద ఫీజు కట్టలేదు అనే రీజన్ తోటి లైబ్రరీలో కూర్చోబెట్టారంట మేము మా సిస్టర్ ఇక్కడ జాబ్ చేస్తుంది సో ఆమె వచ్చి చెప్పింది అన్నమాట లైక్ ఫోన్ చేయడంతో నేను ఇక్కడ రావడం జరిగింది ఆ బాబు లైబ్రరీలో ఉన్నాడు మీరు వచ్చి తీసుకెళ్ళండి అంటే నేను అడావిడిగా వచ్చేసి ఫీజు కడదామని నేను డబ్బులు సర్దుబాటు చేసుకొని నేను ఇక్కడ ఇక్కడొచ్చి జరుగుతాయి ఏమైందంటే బాబు లైబ్రరీలో ఉన్నాడని మేడంకి ఒక్క రిక్వెస్ట్ పెట్టుకున్నాను ఏంటిది అని అంటే మేడం ఒక్కసారి బాబు లైబ్రరీలో ఉన్నాడో లేదో ఒక్కసారి చూపించండి నాకు జస్ట్ మీ సీసీ కెమెరా యాక్సెస్ ఉన్న నాకు సరిపోతుంది అది నాకు గుడ్ ఇనఫ్ బాబు సేఫ్ ఉంటే ఓకే కాకపోతే వాడు ఒక్కడున్నా ఇద్దరు ఉండరా ఎంతమంది స్కూల్ పిల్లలు ఉన్నారు అది ఒక్క రీజన్ ఉంటే నాకు సరిపోతుంది అంటే మేడం ఏం స్మార్ట్ ఆన్సర్స్ ఇచ్చిందంటే బాబు సేఫే ఉన్నాడు ఓకే ఉన్నాడు అని చెప్పేసి బాబుని డైరెక్ట్ బయటికి తీసుకొని వచ్చేసింది అక్కడ సీసీ కెమెరా ఉందో లేదో తెలియదు బాబు ఎక్కడున్నాడో తెలియదు నేను బాబుతో కన్ఫర్మేషన్ చేసుకుంది ఏంటంటే బాబు లైబ్రరీలో ఉన్నాడు మేడం చెప్పిన నెంబర్ ఆఫ్ కౌంటు సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారన్నారు కానీ బాబుని అడిగిన నెంబర్ ఆఫ్ కౌంట్ ఓన్లీ మేము ముగ్గురమే ఉన్నాము త్రీ మెంబర్స్ ఉన్నాము అది ఇదని అన్నారు అండ్ సెక్యూరిటీ టీమ్ వాళ్ళైతే చాలా హార్ష్గా ఉన్నారు బాబుని పంపించండి త్వరగా అంటే మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం అని అంటున్నారు కానీ సరైన రెస్పాన్స్ లేదు అండ్ మోర్ ఓవర్ నేను మాట్లాడాల్సింది అడ్మిన్ టీం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ టీం ఇన్వాల్వ్ అవుతారు సెక్యూరిటీ టీం ఇన్వాల్వ్ అవుతారు అందరు ఇన్వాల్వ్మెంట్ అవుతారు అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే బాబు ఫీజు కట్టలేదని మెయిన్ మోటోతోటి ఇప్పుడు బాబుని ఇక్కడ పెట్టడం జరిగింది లైబ్రరీలో ఇప్పుడు నా కన్సర్న్ ఏంటంటే నేను ఫీజు కడతాను తర్వాత నా బాబుకి ప్రొటెక్షన్ ఏంది రేపు నా పర్సనల్ తోటి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్గా అతని పేరు నాకు తెలియదు ట్రాన్స్పోర్ట్ అతను కూడా ఫాలో అప్ చేస్తుంది అన్నాడు డబ్బు ఉంటే ఫీజు కట్టి మాట్లాడు ఏదన్నా ఉంటే ఫీజు పే చేసి మాట్లాడని ట్రాన్స్పోర్ట్ అతను నన్ను ఫింగర్ పెట్టి చూపించడం జరిగింది అన్నమాట సో అందుకనే నేను నాకు ఇక్కడ ప్రొటెక్షన్ అనిపించట్లేదు సో అందుకనే బాబుని డైరెక్ట్ టీసీ అప్లై చేసి తీసుకుని వెళ్తున్నాను ఇక్కడ గౌరీక్ నా క్లాస్ పేరు ఫోర్త్ ఫోర్త్ సి ఓకే మార్నింగ్ ఎక్కడ కూర్చున్నావు మార్నింగ్ నేను లైబ్రరీలో కూర్చున్నా ఎందుకు పెట్టా ఎందుకు ఏమని చెప్పారా మేడం లైబ్రరీలో కూర్చో పెట్టిరు చెప్పలే రాలే మిగతా క్లాస్ వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు క్లాస్ లోనే ఉన్నారు ఎంత మంది ఉన్నారు

వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఓవరాల్ ఫీ థర్టీ థర్డ్ క్లాస్కి జుబ్లీస్ హై స్కూల్ రాంపల్లిలో సో వన్ ల్యాక్ అనేది పేమెంట్ చేసేసిన ఆల్రెడీ సో బాబుని కూడా ఆఫ్టర్ ద ఎగ్జామ్స్ ఎప్పుడు స్కూల్ పంపించలేదు ఈరోజు కూడా పంపించిన కారణం మెయిన్ రీజన్ ఏంటంటే ఫోటో సెషన్ ఉంది అనే రీజన్ తోటి బాబు స్కూల్ రావడం జరిగింది సో బాబుని ఏం చేశారంటే మార్నింగ్ స్కూల్లో ప్రేయర్ అయిపోగానే బాబుని తీసుకెళ్ళి లైబ్రరీలో కూర్చోబెట్టారు యూ టు ఫో ఫీజు కట్టలేదు అనే రీజన్ తోటి లైబ్రరీలో కూర్చోబెట్టారంట మేము మా సిస్టర్ ఇక్కడ జాబ్ చేస్తారు స్వామి వచ్చి చెప్పింది అన్నమాట లైక్ ఫోన్ చేయడంతో నేను ఇక్కడ రావడం జరిగింది ఆ బాబు లైబ్రరీలో ఉన్నాడు మీరు వచ్చి తీసుకెళ్ళాడు అంటే నేను హడావిడిగా వచ్చేసి ఫీజు కడదామని నేను డబ్బులు సర్దుపాటు చేసుకొని నేను వచ్చేసిన వచ్చి జరుగుతే ఏమైందంటే బాబు లైబ్రరీలో ఉన్నాడని మేడంకి ఒక్క రిక్వెస్ట్ పెట్టుకున్నాను ఏంటిది అని అంటే మేడం ఒక్కసారి బాబు లైబ్రరీలో ఉన్నాడా లేదా ఒక్కసారి చూపించండి నాకు జస్ట్ మీ సీసీ కెమెరా యాక్సెస్ ఉన్న నాకు సరిపోతుంది అది నాకు గుడ్ ఇనఫ్ బాబు సేఫ్ ఉంటే ఓకే కాకపోతే వాడు ఒక్కడురా ఇద్దరుండ ఎంతమంది స్కూల్ పిల్లలు ఉన్నారు అది ఒక్క రీజన్ ఉంటే నాకు సరిపోతుంది అంటే మేడం ఏం స్మార్ట్ ఆన్సర్స్ ఇచ్చిందంటే బాబు సేపే ఉన్నాడు ఓకే ఉన్నాడు అని చెప్పేసి బాబుని డైరెక్ట్ బయటకు తీసుకొని వచ్చేసింది అక్కడ సీసీ కెమెరా ఉందో లేదో తెలియదు బాబు ఎక్కడున్నాడో తెలియదు నేను బాబుతో కన్ఫర్మేషన్ చేసుకుంది ఏంటంటే బాబు లైబ్రరీలో ఉన్నాడు మేడం చెప్పిన నెంబర్ ఆఫ్ కౌంట్ సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారన్నారు కానీ బాబుని అడిగిన నెంబర్ ఆఫ్ కౌంట్ ఓన్లీ మేము ముగ్గురమే ఉన్నాము త్రీ మెంబర్స్ ఉన్నాము అది ఇదని అన్న మళ్ళీ ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ టీం అండ్ సెక్యూరిటీ టీం వాళ్ళైతే చాలా హార్ష్గా ఉన్నారు బాబుని పంపించడం త్వరగా అంటే మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం అని అంటున్నారు కానీ సరైన రెస్పాన్స్ లేదు అండ్ మోర్ ఓవర్ నేను మాట్లాడాల్సింది అడ్మిన్ టీం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ టీం ఇన్వాల్వ్ అవుతారు సెక్యూరిటీ టీం ఇన్వాల్వ్ అవుతారు అందరు ఇన్వాల్వ్మెంట్ అవుతారు అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే బాబు ఫీజు కట్టలేదు అని మెయిన్ మోటోతోటి ఇప్పుడు బాబుని ఇక్కడ పెట్టడం జరిగింది లైబ్రరీలో ఇప్పుడు నా కన్సర్న్ ఏంటంటే నేను ఫీజు కడతాను తర్వాత నా బాబుకి ప్రొటెక్షన్ ఏంది రేపు నా పర్సనల్ తోటి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్గా అతని పేరు నాకు తెలియదు ట్రాన్స్పోర్ట్ అతను కూడా ఫాలో అప్ చేస్తున్నాను ఉంటే ఫీజు కట్టి మాట్లాడు ఏదన్నా ఉంటే ఫీజు పే చేసి మాట్లాడని ట్రాన్స్పోర్ట్ అతను నన్ను ఫింగర్ పెట్టి చూపించడం జరిగిందన్నమాట సో అందుకనే నేను నాకు ఇక్కడ ప్రొటెక్షన్ అనిపించట్లేదు సో అందుకని బాబుని డైరెక్ట్ తీసి అప్లై చేసి తీసుకుని వెళ్తున్నాను మెయిన్ రీజన్ ఏంటంటే క్రెడిట్ కార్డు ఎగ్జిక్యూటివ్స్ లాగా వీళ్ళు ఫాలో చేయడం అదొకటి మెయిన్ అండ్ డేట్స్ స్టేట్మెంట్ లాగా డేట్స్ డేస్ ఏజ్ పంపిస్తారు ఈ డేట్కి ఫాలో అప్ చేసినాం ఈ కి ఫాలో అప్ అని మెసేజ్ పోస్టల్ అడ్రస్కి పంపిస్తారు వీళ్ళు లెటర్స్ కూడా పంపిస్తారు ఇన్లైన్ లెటర్ త్రూ వస్తుంది అండ్ మోస్ట్ ఆఫ్ ది ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకు అప్లికేషన్లో మనకు కి పేమెంట్ చేయకపోతే లేట్ ఎట్లా ఇంక్లూడ్ అవుతుందో స్కూల్ ఫీజు కూడా లేట్ ఫీజు అనేది నేను ఫస్ట్ టైం జుబ్లీల్స్ హై స్కూల్లోనే చూస్తున్నా కానీ ఇది చాలా మిరకుల్లాగా అని అనిపిస్తుంది నాకు అందుకనే కొంచెం నాకు భయం వేసి కొంచెం లేట్ ఫీజు ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ ఇట్లా వసూలు చేస్తున్నారు అండ్ వాళ్ళు లోపల తీసుకుంటున్నారో లేదో ఐఎమ్ నాట్ షూర్ బట్ అప్లికేషన్ పేరెంట్ అప్లికేషన్లో మాత్రం లేట్ అనేది యాడ్ అవుతుంది ఖచ్చితంగా